నమస్తే అండి, నేను మీ Bhavani Kusumani. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కూడాను ఒక స్టోరీ చెప్పుకుందాం. స్టోరీ చెప్పుకునే ముందు నిన్న నాకు కొంతమంది కామెంట్స్ పెట్టారు, మీరు కామెంట్స్ కోసం బాధపడొద్దు అని. ఇంద్ర గారు కూడా అట్లాగే అన్నారు. అందరూ ఎప్పుడు మొదటి నుంచి అంటున్నారు, కానీ మీరు కామెంట్స్ పెట్టకపోతే, నేను పెట్టకపోతే నేను వీడియో చూసినట్టు మీకు ఎలా తెలుస్తుంది? మీరు వీడియో చూసే కదా ఆ కామెంట్ ద్వారా నా దగ్గరకు వచ్చి నా వీడియో కూడా చూస్తారు. ఇలా రకరకాల ఆలోచనలతోటి కాస్త పొద్దున్నే టెన్షన్ కూడా అవుతుంది. కానీ అయినా మనం ఏం చేయలేము, మన చేతిలో ఏమీ లేదు అనుకొని నా పాటికి నేను ఫాలో అవుతూ ఉన్నాను. ఇక అయితే కథలోకి పోతే, రాము ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్, ఒక కంపెనీలో జాబ్ చేస్తున్నాడు. రమ్య కూడా కొత్తగా ఆ ఆఫీస్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా చేరుద్దనమాట. ఇక రాము వాళ్ళ ఇంట్లో కొన్ని ఆచారాలు పద్ధతులు ఉంటాయన్నమాట. ఈ ఆచారాల వలన రాము ఎన్నో పెళ్లి సంబంధాలు చూస్తుంది వాళ్ళ అమ్మ. కానీ రాముకు నచ్చినా వాళ్ళ అమ్మకు నచ్చదు. అంటే ఆ అమ్మాయి బాగా చదువుకోనున్నా జాబ్ చేయకూడదు, తర్వాత ఈ కాలానికి తగ్గట్టుగా మోడర్న్ డ్రెస్సులు వేసుకోకూడదు, చీరలే కట్టుకోవాలి, ఇట్లా రకరకాలుగా ఉండాలి, ఇట్లా అమ్మాయి బాగుండాలి, చీరలు కట్టుకోవాలి, పద్ధతులన్నీ పాటించాలి. ఇవన్నీ ఎందుకంటే ఆమె పెళ్ళయ్యి కొత్తగా అత్తవారింటికి వచ్చినప్పుడు వాళ్ళ అత్తగారు నేర్పించిన పాఠాలు అన్నమాట ఇవన్నీ. ఆడపిల్ల అంటే వంట చెయ్యాలి, వచ్చిన వాళ్ళందరినీ గౌరవించాలి, ఎవరైనా ఇంటికి వచ్చినా లేకపోతే ఇంట్లో వాళ్ళ ముందు కానీ కూర్చోకూడదు, నిలబడుకొని ఉండాలి. ఇలాంటివన్నీ వాళ్ళ అత్తగారు చెప్తే ఓ ఇదే కావాలా, ఇట్లాగే ఉండాలేమో ఆడపిల్ల అనేది బాగా వంట పట్టించుకొని ఆమె తనకొచ్చే కోడలు కూడా అట్లాగే ఉండాలి పద్ధతులతో అన్నట్లుగా ఉండేదన్నమాట. ఇక అందువల్ల ఎన్ని పెళ్లి సంబంధాలు చూసినా కూడాను ఆ అబ్బాయికి నచ్చినా వాళ్ళ అమ్మకి నచ్చట్లేదు. అలాంటి పరిస్థితుల్లో ఈ రమ్య ఆఫీసులో చేరుద్ది. చేరిన రోజే ఆ అబ్బాయికి ఆ అమ్మాయి అంటే చాలా నచ్చద్ది. చాలా చక్కగా ఉంటుంది, అందంగా ఉంటుంది ఆ అమ్మాయి, బాగా నచ్చద్ది. కానీ రాము మనసులోంచి బయటికి చెప్పలేడు, ఎందుకంటే వాళ్ళ అమ్మ చెప్పినట్టే చేసుకోవాలి కదా అమ్మాయిని పెళ్ళి, అందుకని ఏమి చెప్పడు. ఇక కొన్ని రోజులు ఆఫీసులో జాబ్ చేశాక అమ్మాయి చూడగా చూడగా రాములోని ప్రత్యేకతలన్నీ గమనిస్తూ ఉందన్నమాట. అంటే ఆ అబ్బాయి ఉండే పద్ధతులు కానీ, మాటలు కానీ, తను చేసే పని కానీ, ఆడపిల్లలకి ఇచ్చే గౌరవం, మర్యాదలు ఇవన్నీ గమనిస్తూ ఆ అమ్మాయికి చాలా నచ్చుతాడు రాము. రాములోని గుణాలన్నీ నచ్చుతాయి ఆ అమ్మాయికి. పెళ్లి చేసుకోమని అడగదాము అనుకుంటుంది. మళ్ళా వద్దు అంటాడేమో, నేను చేసుకోను అంటాడేమో, అప్పుడు మళ్ళా నాకు బాధేస్తుంది అని మళ్ళా ఆగిపోద్ది. ఇక ఈ అబ్బాయి అయితే మనసులో ఒక నిర్ధారణకు వచ్చేసాడు. అంటే వాళ్ళ అమ్మ ఒప్పుకోవద్దు ఎట్లాగూ అన్నట్లుగా వచ్చేస్తాడు. ఇక ఈ అమ్మాయి రమ్య పరిస్థితి ఏంటి అంటే, చిన్నతనంలోని ఆ అమ్మాయి తల్లిదండ్రులు కారు యాక్సిడెంట్లో చనిపోతే ఒక మిషనరీ ఆశ్రమంలో పెరుగుద్ది అనమాట. అక్కడ ఒక సిస్టర్ ఆ అమ్మాయిని తల్లిలాగా చూసుకొని ఆ అమ్మాయికి చదువు అవన్నీ చెప్పిస్తుంది అనమాట. కానీ ఆ అమ్మాయికి చిన్నప్పటి నుంచి మంచి తెలివితేటల వల్ల చదువు వస్తుంది, అట్లాగే యాక్టివ్గా ఉంటుంది అనమాట. ప్రతి దాంట్లో కూడాను ఏ అవకాశం వచ్చినా పోగొట్టుకోకుండా ముందుకు దూసుకొని పోతూ ఉంటుంది. అట్లాగా ఆ అమ్మాయికి తల్లిదండ్రులు లేరని కానీ అన్నిట్లో తెలివితేటలు ఉన్నాయి, అట్లాగే చదువులో కూడా మంచి పేర్లు ఉంది, జాబ్ కూడా వచ్చింది. ఇక ఇలాంటి సమయంలో ఆ అమ్మాయి చెప్దామా వద్దా పెళ్లి చేసుకోమని, అంటే నేను ఇష్టపడుతున్నాను అని సందేహంతో ఉంటుంది అనమాట. ఇక ఈ లోపల ఆఫీసులో పనిచేసే వాళ్ళు కూడాను ఒకరిద్దరు అడుగుతారు, నాకు ఇష్టము పెళ్లి చేసుకుంటాను అని. కానీ ఈ అమ్మాయికి రాము ఉన్నాడు కదా మనసులో, అందుకని ఆ అమ్మాయి కామ్గా ఉండిపోద్ది. ఇట్లా ఉండే సమయంలో ఒకరోజు రాముకి పెళ్లి చూపులు అని తెలుస్తుంది. అప్పుడు ఈ అమ్మాయికి కొంచెం డౌట్ వస్తుంది, ఏమో ఆ పెళ్లి చూపుల్లో అమ్మాయి కనుక నచ్చి పెళ్లి చేసేసుకుంటే ఇక రాము నాకు దక్కడు కదా, నేను ఇంకా ఆలస్యం చేస్తే ఆలస్యం అమృతం విషం అయిపోయింది అన్నట్లుగా అయిపోద్ది, నేను రాముకు చెప్పేయాల్సింది అనుకొని రాము దగ్గరికి వెళ్ళి చెప్పొద్ది. రాము నేను నిన్ను ప్రేమిస్తున్నాను, మన ఇద్దరం పెళ్లి చేసుకుందాము అని అంటాడు. అప్పుడు రాము చెప్తాడు, నేను నిన్ను వచ్చిన రోజే చూశాను, నేను నాకు నువ్వంటే నాకు బాగా నచ్చావు, కానీ నిన్ను కనుక నేను పెళ్లి చేసుకుంటే నీ జీవితాన్ని పాడు చేసినట్టు అవద్ది అని అంటాడు. అదేంటి పెళ్లి చేసుకుంటే నా జీవితం ఎందుకు పాడైపోద్ది అనని ఆ అమ్మాయి అంటది. అంటే మా అమ్మకి పద్ధతులు ఆచారాలు చాలా ఉన్నాయి, జాబ్ చేయకూడదు, చీరలే కట్టుకోవాలి, ఇలాంటి పద్ధతులు అన్నీ ఉన్నాయి, అందుకని నాకు మా అమ్మ చూసిన సంబంధమే నేను చేసుకోవాలి, మా అమ్మ నీ బాధ పెట్టదలుచుకోలేదు అని చెప్తాడు ఆ అబ్బాయి. ఇక ఆ అమ్మాయికి వాళ్ళ అమ్మకి ఇచ్చే గౌరవాన్ని చూసి ఇంకా ప్రేమ ఎక్కువైపోద్ది. అప్పుడు చెప్పొద్ది, మీ అమ్మగారికి నచ్చినట్టే నేను జాబ్ వద్దంటే మానేస్తాను, అట్లాగే డ్రెస్సులు వేసుకోకూడదు అంటే నేను అట్లాగే చీరలే కట్టుకుంటాను, మీ అమ్మగారు ఎలా చెప్తే అట్లాగే వింటాను అని ఆ అమ్మాయి చెప్పొద్ది. సరే ఈ అబ్బాయికి కూడాను నమ్మకం ఏర్పడి వాళ్ళ అమ్మకి చెప్తాడు, అమ్మ మా ఆఫీస్లో పనిచేసే ఒక అమ్మాయి ఉంది రమ్య అని, ఆ అమ్మాయిని నేను ప్రేమిస్తున్నాను, మేమిద్దరం ఇష్టపడ్డాం ఒకరికొకరు, పెళ్లి చేసుకుంటాను అంటాడు. అంటే సరే వాళ్ళ అమ్మ కూడాను తీసుకురా ఒకరోజు చూద్దాం ఆ అమ్మాయిని అంటుంది. అన్నాక ఈ అబ్బాయి ఆ అమ్మాయికి చెప్తాడు, మా అమ్మ తీసుకురమ్మంది, నువ్వు మంచి చీర కట్టుకొని పద్ధతిగా రెడీ అయ్యి రా పోదాము అని చెప్పి అంటాడు. ఇద్దరు వెళ్తారు. వెళ్ళిన తర్వాత వాకిట్లోని ఆ అమ్మాయిని చూసి ఆమెకి బాగా నచ్చద్ది ఆ అమ్మాయి, చాలా బాగుంది పిల్ల అనుకొని మనసులో వంట ఏమన్నా వచ్చమ్మా నీకు అని అంటది. ఆ అమ్మాయి కొంచెం డౌట్గా కొంచెం వచ్చా ఆంటీ, నాకు ఆశ్రమంలో ఆయా వంట చేస్తారు కాబట్టి నాకు పెద్దగా రాదు వంట అని అంటది. ఆశ్రమం ఏంది, ఆయా ఏంటి అని అంటది. అప్పుడు ఆ అమ్మాయి చెప్పొద్ది, నాకు చిన్నప్పుడే మా అమ్మ నాన్న చనిపోతే నేను ఒక మిషనరీ ఆశ్రమంలో పెరిగాను, అందుకని అక్కడే ఆయా వాళ్ళు చూసేవాళ్ళు, అట్లాగే ఒక సిస్టర్ నన్ను పెంచి చదివించారు అని అంటది. అవునా, అయితే ఎవరు పుట్టావో ఏంటో, నీ తల్లిదండ్రులు ఎవరో కూడా నీకు తెలియదా, ఏ కులమో కూడా నీకు తెలియదా అని ఆమె అంటది అనమాట. అని ఆమె లోపలికి వెళ్ళిపోద్ది. ఆ మాట అనగానే ఈ అమ్మాయికి కూడా బాధేస్తుంది. తర్వాత వెళ్ళిపోద్ది. ఇక్కడికి వచ్చే ముందు ఆ అమ్మాయి ఆ సిస్టర్తో చెప్పొద్ది, ఇట్లాగ రాముని నేను ప్రేమిస్తున్నాను సిస్టర్, నేను ఆ అబ్బాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. వాళ్ళ అమ్మకి ఏమంటే ఈ వాళ్ళ అమ్మకి ఈ కట్టుబాట్లు ఇవన్నీ ఉన్నాయంట, అందుకని చీరే కట్టుకోవాలన్నారు, జాబ్ చేయడం ఇష్టం లేదన్నారు, నేను జాబ్ కూడా మానేస్తాను అని అన్నీ చెప్పొద్ది, వీళ్ళ రెస్ట్రిక్షన్స్ అన్నీ. అప్పుడు ఆమె అంటది, నువ్వు ఏ కాలంలో ఉన్నావు ఏంటి చేదస్తావా, ఇదే ప్రేమ గుడ్డిది అంటేను, ఇప్పటి కాలంలో పిల్లలు ఎలా ఉన్నారు, పెళ్లి చేసుకుని అత్తవారింటికి పోతే భర్త ఒక మాట అంటే కూడా నువ్వు నా కాళ్ళ మీద నేను నిలబడతానని చెప్పని వదిలేసి పరిగెత్తుకొని వచ్చేస్తున్నారు, సొంతంగా బ్రతుకుతున్నారు. అలాంటిది తల్లిదండ్రులు లేని నువ్వు ఉన్న ఉద్యోగం కూడా వదిలేసేసి ఆ అబ్బాయిని పెళ్లి చేసుకుంటానంటున్నావు, రేపు నీ జీవితం ఏమవుద్ది అనని ఆమె అంటుంది సిస్టర్. అనేసరికి అమ్మాయి కామ్గా అయిపోద్ది. ఏమైనా నీ మంచి కోరుకుంటున్నాను, తల్లిని కాకపోయినా కన్న తల్లిలాగే నిన్ను చాకి చదివించి ఇంత పెద్దదాన్ని చేశాను, నువ్వు బాగుండాలని సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను, నువ్వే ఆలోచించుకో అని చెప్పుద్ది అనమాట. ఈ అబ్బాయి రెండు రోజులు ఆఫీస్కి వెళ్ళాడు. రెండు రోజులు అంటే ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను అనడము, ఇంట్లో వాళ్ళ అమ్మ వద్దనడము, ఇక అబ్బాయి ఆఫీస్కి వచ్చి ఆ అమ్మాయి ముఖం చూడలేకపోవడము, ఇవన్నీ మనసులో పెట్టుకొని రెండు రోజులు ఆఫీస్కి పోకుండా ఉండేసరికి ఈ అమ్మాయికి ఏంది రాము రావడం లేదే రెండు రోజులుగాను, నేను పోదామంటే వాళ్ళ అమ్మ ఏమన్నా అంటారేమో అని అమ్మాయి సందిగ్ధంలో ఉంటుంది అనమాట. ఇట్లా ఉండే సమయంలో ఇంట్లో వాళ్ళ నాన్న చెప్తాడనమాట, ఈ అబ్బాయి ఆ అమ్మాయిని బాగా ఇష్టపడ్డాడు కదా, అందుకని ఆఫీస్కి పోకుండా ఇంట్లోనే ఉండేసరికి వాళ్ళ నాన్న చెప్తాడు, అరే అమ్మాయి నిన్ను నమ్ముకొని వచ్చిందిరా, నువ్వు ఇప్పుడు ఆ అమ్మాయి చెయ్యి వదిలేస్తే ఎట్లాగా, నువ్వు పోయి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకో, మీ అమ్మకి నేను మీ చెల్లెలు ఉన్నాము. అప్పుడు కాలంలో అంటే తరతరాలుగా తల్లిదండ్రులను చూసి బిడ్డలు, బిడ్డలను చూసి వాళ్ళ బిడ్డలు అట్లాగా గౌరవించుకుంటారు ఒకరికొకరు అని అనుకునేవాళ్ళు. ఇప్పుడు నీ ప్రేమను మీ అమ్మ గౌరవించడం లేదు, నీ మనసు తెలుసుకోకుండా ఇప్పుడు ఎన్ని సంబంధాలు చూసినా కూడా మీ అమ్మ ఒక్కటి కూడా నచ్చలేదు, ఇప్పుడు నీ ప్రేమను మీ అమ్మ అర్థం చేసుకోవడం లేదు, వెళ్ళి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకో, ఆ అమ్మాయికి ఎవరు లేరు, తల్లిదండ్రులు కూడా లేరు, అన్నీ వదులుకొని నీతో వస్తాను అన్న అమ్మాయి ఎక్కడ దొరకద్దురా నీకు, అంత మంచి అమ్మాయి, ఆ అమ్మాయి చెయ్యి వదలబాకు పెళ్లి చేసుకో అంటాడు. ఈ మాటలన్నీ వినేసరికి ఆమెకి కోపం వస్తుంది. కోపం వచ్చి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోద్ది. వెళ్ళేసరికి అమ్మ అమ్మ అంటూ పరిగెత్తుకుంటూ ఈ రాము వెళ్తాడు. వెళ్ళేసరికి వాళ్ళ నాన్న అంటాడు, మీ అమ్మ కోపం వచ్చిందంటే పోయి గుళ్ళో కాసేపు కూర్చొని వస్తుంది లేరా, నువ్వేం భయపడబాక అని చెప్తాడు. తనకి ఎవరూ లేరురా, చిన్నతనంలోనే తల్లిదండ్రులను పోగొట్టుకుంది. ఈ రోజు కాకపోతే ఇంకొక రోజు మీ అమ్మ ఒప్పుకుంటుంది, ఎప్పటికైనా ఒప్పుకుంటుంది, ఒప్పుకోకపోతే కూడా పోని, నువ్వు మీ అమ్మాయి ఎక్కడున్నా కూడా లక్షణంగా ఉండడమే కావాలి, నేను మీ చెల్లి ఉన్నా మీ అమ్మకి అని అన్నీ చెప్తూ ఉండేసరికి బెల్లు మోగద్దు వాకిట్లో. అప్పుడు అమ్మ వచ్చింది అనుకొని ఇటు తిరిగి చూస్తే రమ్య వచ్చి ఉంటుంది. రమ్య వచ్చిన తర్వాత అమ్మ వచ్చావారా అని చెప్పని నీ మా నీకోసమే మాట్లాడుతున్నానమ్మా రాముతోటి అని వాళ్ళ మామగారు చెప్తాడనమాట సంతోషంగా. చెప్పి మీరిద్దరు వెళ్ళి పెళ్లి చేసుకోండి అమ్మ, బయట బాగుండండి లక్షణంగా అంటే, అదేంటి మామయ్య అట్లా అనకండి, ఆంటీ ఎంత కష్టపడి పెంచారు, ఎంత మంచి బుద్ధులతో రాముని పెంచారు, ఆ మనసుని ఆ బుద్ధుల్ని అవి చూసే కదా నేను ఇష్టపడ్డాను రాముని, తన మనస్తత్వం ఎరిగిన దాన్నిగా నేను ఇష్టపడ్డాను, అట్లాంటిది ఆ ఆంటీని సంతోషంగా ఉంచకుండా ఇట్లాగ నేను బాధ పెట్టి పెళ్లి చేసుకుంటే నేను ఎక్కడ సంతోషంగా ఉంటాను, మన అందరం ఒకరికొకరు ఒప్పుకొని పెళ్లి చేసుకొని నేను నా జాబ్ వదులుకొని కూడా మీ అందరికీ సేవలు చేసుకుంటూ ఇంట్లో సంతోషంగా ఉండాలని అనుకున్నాను. మీ ఆశీర్వాదాలు కావాలనుకున్నామే కానీ శాపనార్థాలు కావాలనుకోలేదు. మీ శాపాలతోటి మేము బ్రతికే కన్నా పెళ్లి చేసుకోకుండా ఉండడమే మేలు అని ఈ అమ్మాయి అన్నీ చెప్పుకునేసరికి ఆ వెనక నుంచి మాటలు వింటది వాళ్ళ అత్తగారు తలుపు దగ్గర నుండి. విని వచ్చి, నేను పొరపాటు చేశానమ్మా, నీ మనసు ఇంత మంచి మనసు అని తెలియకుండా అపోహలో ఉన్నాను, అంటే బయట ప్రపంచంలో జరిగే విషయాలు చూస్తున్నాను, పెళ్లి చేసుకున్న రెండు రోజులకి భర్తను తీసుకొని వెళ్ళిపోతున్నారు కోడళ్ళు అత్తమామల్ని వదిలేసేసి, అలాంటి పరిస్థితి మాకు కూడా వస్తుందేమో అని భయంతో నేను ఇప్పటిదాకా చాలా వరకు ఆలోచించాను. ఇప్పుడు నాకు అర్థమైంది నీ మనసు ఏంటో, మా ఇష్టం లేకుండా నేను పెళ్లి చేసుకోను అంటున్నావు కదా అని చెప్పని ఆమె కాస్త బాధపడుద్ది, కంట్లో నీళ్ళు వస్తాయి. అప్పుడు అత్తగారిని ఆ కంట్లో నీళ్లు తుడిచి కాళ్ళకి నమస్కారం చేస్తుంది అమ్మాయి. ఇంకా అందరు సంతోషంగా ఒక మంచి ముహూర్తంలో రంగరంగ వైభోగంగా పెళ్లి చేస్తారు. అప్పుడు చెప్పొద్ది వాళ్ళ అమ్మ, నీకు ఇష్టం వచ్చినట్టే నువ్వు ఉండమ్మా, నీ మనసు బంగారం, నీ పద్ధతులు ఏమి నువ్వు మార్చుకోవద్దు, నువ్వు ఎలా ఉండాలనుకుంటే అలాగే ఉండు, నీ ఇష్టదైవం ఎవరో ఆయన్ని కొలుచుకో అని అత్తగారు కూడా మారిపోద్ది. చాలామంది ఇళ్లలో జరగకపోయినా ఇలా, కానీ చివరికైతే ఎప్పటికైనా ఇదే జరిగేది అని నా ఉద్దేశం. ఎప్పటికైనా ప్రేమే గెలుస్తుంది, తల్లిదండ్రులే మళ్ళా వాళ్ళ దగ్గరికి పోవాల్సి వస్తుంది. ఒక మనవడు పుట్టాకో మనవరాలు పుట్టాకో లేకపోతే కొంతకాలం వృద్ధాప్యం వలన, అంటే వయసులో ఉన్నప్పుడు అన్నీ తగ్గిపోయినప్పుడు తర్వాత అయినా పోవాల్సి వస్తుంది అన్న ఉద్దేశంతో ఈ స్టోరీని మీకు వివరించాను. మీకు గనక నచ్చితే ఒక కామెంట్ పెట్టండి, లైక్ చేయండి. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటానండి.